ముందుగా ఇచ్చిన నోటీసుల మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేశాయి. పలుచోట్ల రోగులను చేర్చుకోవడానికి ఆసుపత్రులు నిరాకరించాయి. బిల్లులు చెల్లించడం లేదంటూ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించడంతో ఆసుపత్రుల యాజమాన్యాల సంఘాన్ని ట్రస్ట్ సీఈఓ చర్చలకు ఆహ్వానించారు. అయితే ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు ప్రభుత్వానికి మధ్య జరిగిన చర్చలు విఫలమయ్యాయి. నిన్న సాయంత్రం నుంచి ఈ రోజు మధ్యాహ్నం వరకు జరిగిన చర్చలు ఫలించలేదు. దీంతో ఈ రోజు నుంచి ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేశాయి. నిన్న చర్చల అనంతరం నెట్వర్క్ ఆసుపత్రులకు రెండు వందల మూడు కోట్ల విడుదల చేసినట్లు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వెల్లడించింది. పెండింగ్ బకాయిలు త్వరలో విడుదల చేస్తామని తెలిపింది. ఆరోగ్యశ్రీ సేవలకు చర్యలు చేపట్టాలని కలెక్టర్లను ఆదేశించినట్లు ట్రస్ట్ వెల్లడించింది. కానీ మొత్తం నిధులు విడుదల చేయాలని ఆసుపత్రులు స్పష్టం చేశాయి. దీంతో మరోసారి చర్చలు జరిగాయి. చర్చలు విఫలం కావడంతో నిన్నటి నుంచి తమ అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో రోగులకు చికిత్స అందించడాన్ని నిలిపివేయనున్నట్లు వెల్లడించింది. ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు అంతరాయం కలిగిస్తే అలాంటి ఆసుపత్రులపై చర్యలు తప్పవని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ హెచ్చరించారు. ఆరోగ్యశ్రీ సేవలు బ్రేక్ కాకుండా చూడాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. పెండింగ్ నిధులపై పట్టుబడుతూ ఆరోగ్యశ్రీ సేవలకు కొన్ని చోట్ల నెట్వర్క్ ఆసుపత్రులు బ్రేక్ వేశాయన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు నెట్వర్క్ ఆసుపత్రులకు జమ చేసినట్లు తెలిపారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం రెండు వందల మూడు కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి రెండు నెలల్లో ఇప్పటి వరకు మూడు వందల అరవై ఆరు కోట్లు విడుదల చేశామన్నారు. మిగతా బకాయిలను త్వరలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.